మొన్న రీసెంట్గా వన్ మంత్ అవుతుంది సార్ ఎల్ఎల్ఆర్. వాళ్ళే ఫోన్ చేస్తా అప్పుడు టూ ఫార్టీ సార్, ఇంట్రెస్ట్తో కలిపి two eighty five.
ఎంత అయింది బండిది? ఏం చేస్తారు నాన్నగారు?
Daddy V M C work say safer sir.
Okay, నువ్వేం చేస్తున్నావమ్మా?
నేను ఇంతకుముందు మెడిసిన్స్లో పనిచేసేవాడిని, ఇప్పుడు చేయట్లేదు సార్.
ఏం చదువుకున్నావు?
Tenth qualification.
ఈ రెండు లక్షల ముప్పై వేలు కదా బండి, ఏంటి దీనివల్ల నీకు ఉపయోగం?
నేను మామూలుగా బండి లేదని చెప్పి కొనుక్కున్నాను సార్, ఇష్టంగా ఇష్టంగా కొనుక్కున్నాను.
ఇష్టంగా ఇదంటే ఇష్టమా నీకు? ఏంటిది బండి?
మామూలుగా బండి R one five V four R one five V four.
మీ నాన్నగారు హ్యాపీయా? అమ్మ హ్యాపీయా? అమ్మ హ్యాపీయా? ఎందుకు హ్యాపీ?
నేను ఎప్పటి నుంచి అడుగుతున్నాను కదా, ఇప్పుడు నేను కొనుక్కున్నందుకు హ్యాపీ.
ఓకే, మరి ఎంత డబ్బులు ఇచ్చారు మమ్మీ? డైరెక్ట్గా రెండు లక్షల యాభై వేలు ఇచ్చారా?
ఆహా లేదు సార్, వన్ వన్ ల్యాక్ మాత్రం కట్టాను నార్మల్గా పైన ఈఎంఐకి. వన్ ల్యాక్ కట్టిన తర్వాత ఇప్పుడు ఇంకా వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ కట్టాలి, Five thousand four hundred.
నెల ప్రతి నెల ఎంత కట్టాలి? ప్రతి నెల ఫైవ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ కట్టాలా? మరి ఎక్కడి నుంచి ఎవరు కడుతున్నారు?
అమ్మ కడతాను సార్, పని చూస్తున్నా అని చెప్పింది. అమ్మ పని చూడంగానే నేను జాయిన్ అయ్యి ఇంకా అమ్మతో కాకుండా నేనే కడుతున్నాను.
అంటే అసలు ఏమాత్రం ఫ్యూచర్ భవిష్యత్తు ఆలోచన లేకుండా ముందు నీ కోరిక తీర్చేసుకున్నావు, నీ కోరిక తీర్చారు మీ అమ్మ గారికి మీ నాన్నగారికి నిజంగా అసలు సెల్యూట్. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే మనకి ఇది అవసరమా? ఆలోచించు.
అవసరం లేదు సార్, కాకపోతే మనం ట్రై చేసాను.
అవసరం లేనప్పుడు ఎందుకు నాన్న ఇది? అమ్మ ఎంత కష్టపడుతుందో బయట, చాలా చిన్న పని చేస్తుంది అమ్మ, నాన్న కూడా కష్టపడుతున్నాడు.
అవును
నీకేమీ లేదు, టెన్త్ చదవ తర్వాత మానేసావు, ఏ సంపాదన లేదు, పోనీ ఇంట్లో బ్యాంక్ బ్యాలెన్స్, పొలాలు, స్థలాలు, ఇల్లు అన్నీ ఉన్నాయా?
అవును సార్. ఆహా లేవు సార్, డాడీ సొంత ఇల్లు.
సొంత ఇల్లు ఉంది, పర్వాలా, అద్దె కట్టక్కర్లా, దాంట్లో ఉంటున్నారా?
లేదు,
అద్దె కట్టాలా?
అద్దక్కర్లేదు సార్.
నువ్వు ఒక్కడవేనా ఇంకెవరన్నా పిల్లలు ఉన్నారు?
తమ్ముడు తమ్ముడు ఐటీఐలో ఫిట్టర్ చేస్తాడు, చదువుకుంటాడు.
ఏం చదువుతున్నాడు? చేస్తాను, చదువుకుంటున్నాడు. ఓకే, ఈ డబ్బులు ఏదో దాచుకుంటే తమ్ముడు చదువుకో, ఫీజులకో, లేకపోతే ఇంట్లో ఏదో సమస్యలకో, ఇంట్లో సమస్యలు ఉంటాయి కదా, సమస్యలు లేవా మీ ఇంట్లో?
ఫ్యూచర్ ఫ్యూచర్ ఉంటాయి సార్, ఉంటాయి సార్.
ఉన్నాయా లేవా? దానికన్నా ఇది ఎక్కువనా?
కాదు
ఇంట్లో సమస్యలతో పోలిస్తే ఈ బండి ఎక్కువ.
కాదు.
మరి అలాంటప్పుడు ఎందుకు ఈ బండి? పోనీ హెల్మెట్ ఏమైనా పెట్టావా?
హెల్మెట్ నిన్న మా ఫ్రెండ్ అడిగాడని చెప్పి ఇంట్లో నుంచి తీసి ఇచ్చాను, బయటికి వెళ్ళి వస్తున్నా అని చెప్పి. ఆడు ఎక్కడో పోగొట్టాడంట. ఆడు మళ్ళీ వచ్చిన తర్వాత చెప్పాడు హెల్మెట్ ఎదురంటే పోయింది ఇలాగా తీసుకుంటా కొత్తది నేను పెట్టేసి ఎవరు.
ఎంత సీసీ ఎంత ఇది?
One fifty five sir.
One fifty five C C. Okay, ఇక్కడ మీ అమ్మగారిని ఇక్కడ కూర్చోబెట్టుకుంటే ఎప్పుడైనా పెట్టుకున్నావా?
తీసుకొచ్చేసాడు బండి తీసుకున్నప్పుడు షోరూమ్ నుంచి ఇంటి దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత అమ్మగారిని ఒక రౌండ్ వేసి
ఒక రౌండ్ వేసావు. ఎప్పుడు తీసుకున్నావు ఇది?
మొన్న ఫ్రైడే సార్ లేటెస్ట్.
ఓకే, అమ్మ హ్యాపీయా? సరే, అమ్మ హ్యాపీ అయితే ఓకే, నో ప్రాబ్లం. కానీ
వాళ్ళని ఇబ్బంది పెట్టి ఎప్పుడు తీసుకోను సార్ నేను, వాళ్ళకి ఇష్టం నేను తీసుకుంటా అన్నా.
అరే పిచ్చి నాన్న, వాళ్ళ ఇబ్బంది అంటే నీకు చెప్పరు.
నీకు చెప్పరు. వాళ్ళకి ఇబ్బందులు ఉన్నా నువ్వు అది లేకపోతే నేను బతకలేను అన్న ఫీలింగ్ ఇస్తావు కదా ఇంట్లో కటింగ్, నాకు కొంటారా లేదని కూర్చుంటావు కదా, అది కన్నా ఎక్కువ కాదులే, మనం ఏదో రకంగా పని ఇంకో పని అప్పు ఇంకొక పని అన్నా ఒప్పుకుని వీడు ఏదో రకంగా తీరుద్దాం అనుకుంటారు తప్ప వాళ్ళ ఇబ్బంది నీకెందుకు చెప్తారా? మనం అర్థం చేసుకోవాలా. చదువు నువ్వు చదవాలా, పోనీ ఏమైనా బాధ్యతగా ఉన్నావంటే అది లేదు.
అంటే టూ
ఇంకో ఇలాంటి బళ్ళన్నీ నువ్వు కొనిపించి ఏడిపించి ఇలాంటివన్నీ తీసి రేపొద్దున ఇంత పవర్ బైక్ తీసావు, ఒక helmet కూడా లేదు నీకు, ఒక నెంబర్ ప్లేట్ లేదు, రేపొద్దున ఏదైనా జరిగితే ఏం పర్వాలేదా?
ఇబ్బంది పడతారు కదా సార్,
ఇబ్బంది పడతారా? మన కోసం బాధపడతారా? ఏడుస్తారా?
పడతారు సార్. లేదు సార్.
మీ అమ్మగారిని నాన్నగారిని కూర్చోబెట్టి, అమ్మ నాన్న మిమ్మల్ని ఇబ్బంది పెట్టి నేను కొన్నాను, ఇది నాకు అవసరం లేదు, అంతగా అవసరమైతే నేను కష్టపడి నేను సంపాదించుకుని నేను ఏదో ఒకటి చేసుకుంటాను, ఇది మళ్ళీ తిరిగి ఇచ్చేసి ఆ డబ్బు ఏదైనా ఉంటే కనుక బ్యాంకులో వేయండి, మీ ఆరోగ్య సమస్యలకు తమ్ముడు ఉద్యోగానికి తమ్ముడు చదువుకో వాడుకుందాం అని చెప్పు. అవసరం లేదు.
ఓకే సార్, అవసరం లేదు సార్. బయటికి వేసుకెళ్తాక మాత్రం అంటే ప్రతిదానికి ఫ్రెండ్స్ని అడగాల్సి వస్తుంది బండి.
బయటికి వేసుకెళ్తాను రెండు లక్షల యాభై వేలు బైక్ ఎందుకు నాన్న, ముప్పై వేలు పెట్టి ఒక స్కూటీ కొనుక్కుంటే నీకు సరిపోదా? నిజంగా నీకు అవసరమే కావాలనుకుంటే అవసరమే కావాలనుకుంటే సరిపోదా?
సరిపోదు సార్, అదే అనుకున్నా సార్. సరిపోదు సార్.
మీ నాన్నకి అమ్మకి మీ నాన్నకి అమ్మకి ఆస్తులుండో లేకపోతే పెద్ద పెద్ద బ్యాంక్ బ్యాలెన్స్లు ఉండో కొనలేదు.
అమ్మను కూడా ఎక్కించుకొని
నువ్వు వాళ్ళని ఇసికించే ఇసికించడికి వాళ్ళు తట్టుకోలేక నీకు కొన్నారు.
టూ ఇయర్స్ నుంచి అడుగుతున్నా అని చెప్పి
టూ ఇయర్స్ నుంచి నువ్వు పెట్టే బాధలు భరించలేక కొన్నారు వాళ్ళు. అర్థమవుతుందా? తప్పది.
సార్.
ఓకే, ఇమీడియట్గా వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేసేసి ఈ బండి ప్లేస్లో కావాలంటే ముప్పై నలభై వేలకి సెకండ్ హ్యాండ్ ఏదో ఒకటి వస్తుంది, కొనుక్కో.
Scooty sir.
అందాక కావాలంటే వాడు, ఎలాగో ఎల్ఎల్ఆర్కి అప్లై చేసావు కాబట్టి.
నేను బండి కొనకముందే వన్ మంత్ ముందు అప్లై చేశాను సార్.
రేపొద్దున ఏదైనా జరిగితే స్కూటీ కొన్నావు అనుకో, అమ్మని హ్యాపీగా ఎక్కించుకోవచ్చు, పెద్ద సీట్ ఉంటుంది.
అమ్మ కూడా తోలిద్ది సార్, అమ్మ కూడా డ్రైవ్ చేస్తుంది సార్,
నాన్నని హ్యాపీగా ఎక్కించుకోవచ్చు, అమ్మ కూడా తిరుగుద్ది. అవునా? ఇంట్లో ముగ్గురు వాడచ్చు, నలుగురు వాడచ్చు, తమ్ముడితో సహా నలుగురు వాడచ్చు.
తమ్ముడితో సహా.
ఈ బండి ఎవడు వాడతాడు? అమ్మ వాడద్దు ఇది, మీ నాన్న వాడగలరా?
తమ్ముడు నేనే సార్. అంటే తీసుకోలేదు ఇప్పుడు మొన్నేగా తీసుకున్నాను. డాడీ కూడా.
తీసుకోలేరు, వాడలేరు, ఇలాంటి బైకులు వాడలేరు. కొన్ని అమ్మగారు వాడతారు ఈ బండి?
ఆహా, అమ్మకే కుదరదు సార్.
స్కూటీ తీసుకుంటే అమ్మ కూడా వాడచ్చు. నువ్వు చేంజ్ అవుతావేమో అనుకుంటున్నాను నేను.
అవుతా సార్, అవుతా సార్.
గ్యారంటీగా బండి ఇచ్చేసి స్కూటీ తీసుకో. నువ్వు కూడా టెన్త్ డ్రాప్ అవుట్, కష్టపడు, ఏదైనా జాబ్ చేయి, లేదంటే మళ్ళీ చదువు. అర్థమవుతుందా? అలాగని చేయొద్దు, ఇలాంటివి చేయొద్దు.
బండి చూసుకుంటా సార్ ఖచ్చితంగా.
ఇలాంటి బండి ఉందనుకో మనకి ఏదో ఒకటి సరదాగా ఏదో ఒకటి పైకి చక్రం, ముందు చక్రం పైకి లేపాలనిపిస్తుంది, వెనక చక్రం ఎక్కడో తిప్పాలనిపిస్తుంది.
అవును సార్, చూస్తున్నా సార్ నేను కూడా.
రోడ్ల మీద పడి రోడ్లు పాలవుతాం మనం.
దెబ్బలు తగిలితే వాడికి అవి చేస్తే ఏమొస్తుంది సార్, ఆనందం అనుకుంటాం కానీ దెబ్బలు తగులుతాం.
సంతోషం. కొద్దిగా హెయిర్ కట్ నీకు కొంత బాగానే ఉంది. కొంతమంది అయితే
లేపి బండి కూడా.
రైట్ Change చేయి.
Thank.